Hi friends, welcome to Swetha Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి cauliflower curry. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెలోకి కట్ చేసిన క్యాలీఫ్లవర్ని తీసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి హాట్ వాటర్ని పోసి 10 నిమిషాలు అలాగే ఉంచాలి. ఎందుకంటే దానిలో ఉన్న చిన్న చిన్న పురుగులు ఏమైనా ఉన్నా పోతాయి. అందుకు ఇలా హాట్ వాటర్ని పోసి 10 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 ఇంచుల దాల్చిన చెక్క, 4-5 లవంగాలు వేసి 1 నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను ఇలా సన్నగా కట్ చేసి ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు కూడా ఇలా ఫ్రై అయ్యాక 7-8 పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇలా ఫ్రై అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కలుపుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇలా ఫ్రై అయ్యాక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా ఫ్రై అయ్యాక 2 చిన్న సైజు టమాటాలను సన్నగా కట్ చేసి వేసుకుందాం. టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. టమాటా ఇలా బాగా సాఫ్ట్ అయ్యి ఆయిల్ ఇలా సైడ్స్కి వచ్చాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి మసాలా అంతా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసి కలుపుకుందాం. వాటర్ కూడా ఇంకిపోయి ఆయిల్ ఇలా సైడ్స్కి వచ్చాక మనం ముందుగా హాట్ వాటర్లోకి వేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసి అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మరో గ్లాస్ వాటర్ని యాడ్ చేసి కలుపుకుందాం. ఈ కర్రీ రైస్, చపాతీ, పరోటాలకి చాలా బాగుంటుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసి కలుపుకుందాం.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అంతే, ఎంతో ఈజీగా ఉండే క్యాలీఫ్లవర్ కర్రీ రెడీ. ఈ క్యాలీఫ్లవర్ కర్రీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.